నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV మీ నేను మీ జేకే. మిత్రులారా, ఈ ఇది ఈ వీడియోని మీరు జాగ్రత్తగా చూడండి, గమనించండి. గత రెండు రోజులుగా చంద్రబాబు నాయుడు గారు మన మాజీ సీఎం చేసిన తప్పులని సరిదిద్దుటానికి, అంటే ఏం తప్పులు చేశాడు, ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే ఖజానా ఖాళీ చేసేశాడు కాబట్టి ఖజానాలో డబ్బులు లేవు. మోదీ గారి దగ్గర మాట్లాడాడు, అమిత్ షా గారి దగ్గర మాట్లాడాడు, నడ్డా దగ్గర మాట్లాడాడు, వీళ్ళందరి దగ్గర కేంద్ర మంత్రులతో మాట్లాడి ఒక వాగ్దానం తీసుకున్నాడు. అరవై వేల కోట్లకి ఒక ప్రాజెక్టుని తీసుకొస్తున్నారు. ఈ ప్రాజెక్టు అమలుకి నోచుకున్నదా అంటే నోచుకుంది అనుకోవాలా. ఏంటంటే ఒప్పందం అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, కానీ ప్రాజెక్ట్ ఇంకా స్టార్ట్ అవ్వాల. ఎప్పుడు స్టార్ట్ అవుద్దో తెలీదు. కానీ ఇప్పుడు కృష్ణానది మీద మూడు కిలోమీటర్ల బారున ఒక బ్రిడ్జు వేశారు. ఆ బ్రిడ్జి ఏంటిరా అంటే డైరెక్ట్గా ఏలూరు, విశాఖపట్నం వెళ్ళిపోవచ్చు. విజయవాడ సిటీలోకి రావాల్సిన పని లేదు. గుం గుంటూరు, చెన్నై ఇవన్నీ అటు గొల్లపూడి మీద వెళ్ళిపోవచ్చు. విజయవాడలో ట్రాఫిక్ రద్దీ తగ్గిపోతుంది. త్వరలోనే ఇది దీనికి పచ్చ జెండా ఊపబోతున్నారు. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక చెప్పాలంటే విజయవాడ కష్టాలు తగ్గుతాయి అనుకోవాలా. ఏమంటారు మిత్రులారా? కాదంటారా? అయితే ఈ కష్టాలు తగ్గడం ఏంటయ్యా, నువ్వు ఇలా మాట్లాడతావేంటి, నీకు అసలు ఏమన్నా ఆలోచన ఉందా లేదా అంటారు. ఆలోచన నాకు కాదు, మీకు ఉండాలి. ఏంటంటే ఎందుకయ్యా అన్నానంటే ఈ మాట మీకు ఆలోచన ఎందుకు ఉండాలంటే, మీకు రోడ్లు లేవు, రోడ్లు సరిగ్గా లేవు, మీరు నా మీరు బళ్ళు నడపడానికి ఇబ్బందిగా ఉంది, మీ పిల్లలు బయటికి వెళ్తే వచ్చే అవకాశాలు లేవు, మరి శానిటరీ పొజిషన్లు లేవు, ఇవన్నీ కూడా మీరు కామెంట్ చేయాలి. లేదా దానికి సంబంధించిన మెయిల్ ఐడీలు ఉన్నాయి వెబ్సైట్లోనే, మీరు కంప్లైంట్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళకి వెళ్తాయి. ప్రతి శనివారం నాడు మన సీఎం క్యాంప్ కార్యాలయం దగ్గర ఆయన ఉదయం నుండి సాయంత్రం దాకా ఇవి పెడుతున్నారు, సమస్యలు అన్నీ ఏమున్నాయి చెప్పండి అని. ఇంతకు ముందు ఒక సోమవారం సోమవారం పెట్టారు స్పందన అని, స్పందన కాకుండా ప్రజా సమస్యలు అని చెప్పి వేదిక పెట్టి అక్కడ చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర ప్రతి శనివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడింటి వరకు కూడా జరుగుతుందంట. కాబట్టి మీరందరూ కూడా మీ పెన్షన్ రాని వాళ్ళు కూడా మీరు వెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చు. పెన్షన్లు రాలేదు మీరు వెళ్ళి పెట్టుకోవచ్చు. ఏ ఏది సమస్య ఉన్నా అక్కడికి వెళ్ళి చెప్పొచ్చు. మీకు ఒకవేళ సపోజ్ చంద్రన్న ఇల్లు రాలేదు, అంతకుముందు డబ్బులు కట్టారు, ఇప్పుడు అవి కూడా వెళ్ళి అక్కడ పెట్టుకుంటే వాటికి కూడా తక్షణమే మీరు అంతకుముందు లక్ష రూపాయలు కట్టిన ఉన్నారు కదా, మీరు అందరూ కూడా డబ్బులు మీరు ఆ రిసిప్ట్లు ఉంటే ఆ రిసిప్ట్లు తీసుకెళ్ళి చూపిస్తే మీకు తక్షణమే న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అక్కడ అందరు అధికారులు అక్కడ కూర్చొని ఉంటారు. మీకు న్యాయం జరుగుతుందా లేదా, గుడ్ ఆర్ బ్యాడ్ అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.